శ్రీమాత్రే నమః. ఉషా టెర్రస్ garden వీక్షకులందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఆఫీసు కార్యక్రమాలు పూర్తి చేసుకుని మా ఉద్యానవనంలోకి వచ్చేసరికి చాలా మనోహరమైన దృశ్యం చూడండి. కదంబ వృక్షం, ఆ పువ్వులు, తెలుగులో కడిమి పువ్వులు అంటారు, సంస్కృతంలో కదంబం అంటారు. అది ఎంత అద్భుతంగా ఉంటాయో మీకు చూడగానే గుర్తొచ్చే మనసులో మెదిలే చిత్రం అమ్మవారు తల్లి చిత్రం. ఆవిడకి చెవుల మీద ఇలా గుర్తుల్లాగా పచ్చటి కాయలు పువ్వుల్లా ఉంటాయి. అంటే అవి మనకి బాల్స్ లా ఉంటాయి. అవి ఈ కదంబ పువ్వులు అన్నమాట. ఇలాగా మా ఇల్లు ఇది కట్టాక వెంటనే వేసుకున్న చెట్లు అవి, ఆల్మోస్ట్ 20 ఏళ్ళు అయిన చెట్లు అవి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఎలా వచ్చేసాయి చూసారా. సో రెండు నామాలు గుర్తొస్తాయి తల్లివి. కదంబ వనవాసిని ఆవిడ చింతామణి గృహంలో ఈ కదంబ వనవాసం వన్ ఆఫ్ the 7 వనాలని చెప్తారు గురువు గారు. అందులో ఉంటూ ఆవిడ మనందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుంది, మనందరినీ పరిపాలిస్తూ ఉంటుంది. మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి కదా ఆవిడ. ఈ కదంబ వనంలో ఉంటూ ఆవిడ మనల్ని అందరినీ పరిపాలిస్తూ ఉంటుంది అనమాట. ఆ ఒక చింతనే ఆవిడ అలా తలుచుకుని ఆవిడ ఉంటున్న ప్లేసులో, ఆ వనంలో ఆవిడ ఉన్న చోటులో మనం ఉన్నాం అన్న భావనే చాలా ఆనందం కలిగిస్తూ ఉంటుంది అనమాట. చాలా ప్రదేశం అంతా చాలా ఆహ్లాదంగా ఉంటుంది అనమాట. ఈ కదంబ పువ్వులు తల్లికి పూజ చేయడానికి ఒకటి వాడుకోవచ్చు. తర్వాత చాలా సుగంధ, ఇక్కడ కూర్చుంటే మీకు ఎంత ఫ్రాగ్నెంట్ గా ఉంటుందో సాయంత్రం ఆ గాలి. వర్షాకాలం యాక్చువల్గా జూలై ఆగస్ట్ ఈ మంత్స్ లో వస్తాయన్నమాట ఈ పువ్వులు ఇవి ప్రతి సంవత్సరం మాకు. చాలా మంచి వాసన. తల్లి ధ్యానం చేసుకోవడానికి రెండు నామాలు. అలాగే కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరి ఉంటుంది తల్లి. కదంబ పుష్పాలని గుత్తులుగా పెట్టుకుంటుంది ఆవిడ, అలా చెవులు మించి చక్కగా గుత్తులు గుత్తులుగా ఉంటాయి ఆవిడ. మాకు దొరికిన మన మూర్తి ఆవిడ చిత్రాల్లో కూడా ఉంటుందన్నమాట. ఇవి ఎంత బాగున్నాయో చూడండి చుట్టూ. వీటిలన్నిటి మధ్యలో మా ఈ ఉద్యానవనం, దీంట్లో చక్కగా సాయంత్రం వచ్చి కాసేపు అమ్మవారి చింతన, ఆవిడ తలుచుకోవడం అవన్నీ చేస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది అన్నమాట. ఇవి 7 వనాలని చెప్తారు గురువుగారు. ఇందులో samavedam వారు, chaganti వారు చెప్పింది 7 వనాలు ఉంటాయి. అందులో ఇది చింతామణి గృహానికి ముందు ఉన్న వనం కదంబ వనం. అందులో అమ్మవారు తల్లి నివసిస్తూ ఉంటుందని చెప్తారు. చాలా బాగుంటాయి పెద్ద పెద్ద ఆకులు. ఇక్కడైతే ఇక్కడ కర్ణాటకలో దీన్ని వీళ్ళు మనం ఈ ఇడ్లీలు వేస్తారు చూడండి, ఆకుతో వేస్తారు మన వైపు పొట్టెక్కలు అంటారు, అవి కూడా ఈ ఆకులతో వేస్తారు. చాలా పెద్దగా వచ్చి అవి వాటితో వాటిని బుట్టల కింద చేసి దాంట్లో ఇడ్లీలో వేసి వాడతారనమాట. చాలా ఒక విధమైన ఫ్రాగ్నెన్స్ దానికి. యాక్చువల్గా ఈ చెట్టు ముందర మా డూప్లెక్స్ కట్టక ముందు ఇలా వాలిపోయి వచ్చేసింది చెట్టు. అంటే ఇక్కడ దాకా ఇలా పైకి వచ్చేసి ఉంటే ఈ పైన ఈ టెర్రస్ garden అది చేస్తున్నప్పుడు ఆ పైన కొమ్మలు తీయించేసి పెడితే ఇప్పుడు చక్కగా ఇంత చక్కగా ఎదిగి బాగా ఎదుగుతుంది. ఇది బాగా చూడండి ఎంత పెద్ద పెద్ద వృక్షం అయిపోతుంది అనమాట. మళ్ళీ ఏడాదిన్నరలో ఇంత పెద్ద వృక్షం అయిపోయి ఆ పువ్వులు మొత్తం garden అంతా వాసన సుగంధంతో ఉండి ఈ 2-3 నెలల్లో చాలా బాగుంటుంది. తల్లి సన్నిధిలో ఆవిడ చెంత కూర్చుని ఆవిడ ధ్యానం చేస్తూ ఇక్కడ కదంబ వనవాసిని ధ్యానిస్తూ ఇప్పుడు వారాహి నవరాత్రులు ఇప్పుడే అయ్యాయి, దక్షిణాయనం మొదలయ్యి అంతా ధ్యాన ప్రక్రియ పూజ సాధన చేసే కాలం అని చెప్తారు గురువు గారు. దక్షిణాయనం అంతా చాతుర్మాస్యం మొదలయ్యి గురు పౌర్ణిమ ఇవన్నీ వచ్చే శుభ సందర్భాలు. అటువంటి సమయంలో ఈ కదంబ వనంలో ఆ చెట్టు నుండి వచ్చే పువ్వులు సువాసన అలా కింద చాలా వరకు రాలిపోతూ ఉంటాయి అవి. అంటే ఫర్ ఎనీ ఇక్కడ దీనికి ఉన్నట్టే ముందర వచ్చినవన్నీ మళ్ళీ రాలిపోతూ ఉంటాయి. కింద కూడా మీకు పుప్పొడిలా పరుచుకుని ఉంటుంది. రోడ్డు అంతా వర్షాకాలం రైన్స్ పడుతుంటే అది పుప్పొడిలా పరుచుకుని అదొక విధమైన అందం, ఒక విధమైన సొగసుతో ఉంటుంది అనమాట. ఈ ఇంటి పక్క రోడ్డు, ఇంటి పక్కన ఈ స్థలం, ఈ కార్స్ అవన్నీ కూడా నిజంగా ఒక అడవిలో ఉన్నామా అన్న భావన కలిగిస్తూ ఉంటుంది అనమాట. అదే వాటిని మెయింటైన్ చేసుకుంటూ జాగ్రత్తగా తల్లిని ధ్యానిస్తూ ఈ కదంబ వనంలో కదంబ వనవాసిని తలుచుకుంటూ అలాగే ఆవిడ రూపంలో చెప్పుకున్నాం కదా, 3 గుత్తుల్లా ఉంటాయి ఆవిడ. మన మూర్తుల చిత్రాలు చూసినప్పుడు కూడా చెవుల మించి వేలాడుతూ ఉంటాయి కదంబ పుష్పాలు. కర్ణపూర మనోహరి అని ఉంటుంది నామంలో కూడా. ఆవిడ చెవుల నుంచి ఇలా వేలాడుతూ ఉన్న కదంబ పుష్పాలతో అటువంటి ఉన్న తల్లిని కదంబ వనంలో ధ్యానిస్తూ ఆవిడ ఆశీస్సులు తీసుకుందాం మనం. ఇక్కడ చాలా చక్కనైన ఇక్కడికి వచ్చిన వెంటనే ఈవేళ ఈ విషయాలు మీతో పంచుకోవాలనిపించింది. అందుకని చెప్పి మా ఉషారాణి టెర్రస్ garden ఛానల్ ద్వారా ఈ 4 విషయాలు మాట్లాడి మీతో పంచుకుందాం అనిపించింది. అందరికీ శుభ సాయంత్రం.